రైట్, పోలవరానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ ని మనం ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ గా చూస్తున్నాం. దగ్గర దగ్గర పదమూడు వేల కోట్ల మంజూరుకి, అది పోలవరం తొలి దశకి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు మంజూరు చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. సో ఈ మేరకు రాష్ట్రానికి లేఖ రాసింది కేంద్ర ఆర్థిక శాఖ. తాజా ధరల ఆధారంగా ఈ నిధులు చెల్లించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ విన్నపాన్ని కేంద్ర ఆర్థిక మంత్రి ఆమోదించినట్లు లేఖలో స్పష్టీకరించింది. ఇప్పటికే అనేక సార్లు జగన్ పోలవరం ప్రాజెక్టుకి నిధుల కోసం ఢిల్లీ వెళ్లారు. సో పదివేల కోట్ల రూపాయలు అడ్హక్ నిధులిచ్చి ప్రాజెక్టుకు పూర్తి చేయాలని కోరారు. సీఎం జగన్ విజ్ఞప్తిపై ప్రధాని మోదీ సానుకూల స్పందన వ్యక్తం చేశారు. నిధుల విడుదల చేయాలంటూ కేంద్ర జలశక్తి శాఖకు ఆదేశాలు జారీ చేశారు.
ఏపీకి కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. పోలవరానికి ఏకంగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల నిధులు విడుదల చేసింది. పాత బిల్లుల రీయింబర్స్మెంట్ కింద ఎనిమిది వందల కోట్లు, అడ్వాన్స్ గా పనులు చేపట్టేందుకు రెండు వేల కోట్లు ఇచ్చినట్టుగా ప్రాజెక్టు అధికారులు చెబుతున్నారు.